ఎందుకు యేసుక్రీస్తుని ఇక్కడ బండతో దేవుడు పోల్చి మాట్లాడుతున్నాడో ఆ సంగతి మీకు అర్థం కావాలి, బయట వినే వాళ్ళకు కూడా అర్థం కావాలి కనుక చెప్తాను. ఇశ్రాయేలు ప్రజలు అరణ్య ప్రయాణంలో ఉండగా ఓ సందర్భంలో ప్రభు చెప్పాడు, మోషే వీళ్ళందరినీ ఇక్కడ కొన్ని రోజులు గుడారాలు వేసుకొని ఉండమను. అందరు గుడారాలు వేసుకున్నారు. రొట్టెలు తయారు చేసుకోవాలి. అడవిలో పిట్టలు జంతువులు ఉంటే కొట్టుకు తెస్తారు. ఇక రొట్టెలు చేయాలి కాబట్టి మంచినీళ్ళ కోసం మగవాళ్ళు బకెట్లు పట్టుకొని పోయారు. మంచినీళ్ళు లేవు. ఆ చుట్టుప్రక్కల వెతగ్గా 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 ఒక చెరువు కనపడింది. పోనీలే నీళ్లు దొరికాయనుకుని గబగబా అక్కడికి వెళ్ళి ఆ నీళ్లు పట్టుకుంటూ అసలు నీళ్లు ఎంత టేస్ట్గా ఉన్నాయో అని కాస్త నోట్లో పోసుకున్నారు. అవి చేదుగా ఉన్నాయి. సో తిరిగి వచ్చేసారు. మోషే, త్రాగడానికి మంచి నీళ్లు లేవు, ఉన్న నీళ్ళన్నీ విషపూరితమైనవై చేదుగా ఉన్నాయి, ఈ నీళ్లు లేని చోటికి మమ్మల్ని ఎందుకు తెచ్చావు అని అడిగారు. నేను తీసుకురావడం ఏందిరా నాయన, ప్రభువు చెప్పాడు ఉండమని. ప్రభువుని అడుగుతా, ప్రభువా ఇక్కడ మంచి నీళ్లు లేవు, ఉన్న నీళ్లు చేదుగా ఉన్నాయి. మోషే అదిగో ఆ చెట్టు చూడు, ఆ చెట్టు లాగి ఆ నీళ్ళలో వేయి, ఆ నీళ్లు తీపిగా మారిపోతాయి అన్నాడు. వెంటనే ఇశ్రాయేలీలు చూస్తూ ఉండగానే దేవుడు చూపించిన ఓ చెట్టు లాగి ఆ చేదు నీళ్ళలో వేశాడు మోషే. తక్షణమే ఆ నీళ్ళన్నీ తీపిగా మారిపోయాయి, మధురమైన జలములుగా మారిపోయాయి. అందరూ నీళ్లు తాగి తృప్తి చెంది సంతోషించారు. కానీ విచిత్రం ఏంటిరా, ఆ చెట్టు లాగి నీళ్ళలో వేస్తే ఆ నీళ్లు తీపిగా మారిపోవడం ఏంటి? ఈ అడవిలో మనం బయలుదేరిన తర్వాత ఇలాంటి చెట్లు బోళ్ళు ఉన్నాయి కదా, ఏంటి చెట్టు గొప్పతనం? చెట్టు గొప్పతనం ఏం లేదురా నాయనా, మన దేవుడైన యెహోవా ఆ చెట్టులోకి వచ్చి ఆ నీళ్ళన్నీ తీపిగా మార్చాడు. దేవుడు చేసిందే తప్ప ఇది ఇంకొకటి కాదు. అయితే దేవుడు కనబడడు కదా, ఆ దేవుడు చెట్టులోకి వచ్చాడు. అవునా, చెట్టులోకి దేవుడు వచ్చాడంటే ఇది మామూలు చెట్టు కాదురా, దేవుడు వచ్చిన చెట్టు ఇది. దేవుడు చెట్టు, దేవుడే చెట్టు అని చెట్టుకు దండం పెట్టారు. వాళ్ళు కాదు, మన దేశంలో కూడా ఓ తాడి చెట్టు, ఓ వేప చెట్టు, ఓ గంగరాయి చెట్టు, ఒక పాటలీ వృక్షం, చెట్లకు పూజిస్తారు. చెట్లను వనదేవతలుగా పరిగణిస్తారు మన దేశంలో, మన భక్తి సాంప్రదాయంలో అదొకటి.
ఎందుకు చెట్లుగా పూజిస్తారు భారతీయులు అంటే, ఇది వీళ్ళకి తెలిసి చేసింది కాదు, బైబిల్లోంచి తెలుసుకుందే. బైబిల్లో చెట్టులోకి దేవుడు వచ్చాడని తెలిసింది వీళ్ళకి. కాబట్టి చెట్టులో దేవుడు ఉన్నాడు రా, చెట్లను పూజించారు. కాబట్టి చెట్టులోకి దేవుడు వచ్చాడు కనుక చెట్టే దేవుడు అని పరిగణించబడింది. అంతేకాదు, ఆ రోజు నుంచి అడవిలో వాళ్లకు ఆ చెట్టు ఎక్కడ కనబడినా ఆ చెట్టుకు దండం పెట్టేవాళ్ళు. ఇది యెహోవా దేవుడు చెట్టు, దేవుడి చెట్టులో ఉన్నాడు. ఇది నిజమా అబద్ధమా? నిజమే, అబద్ధం కాదు. ఆనాడు చెట్టులోనికి వచ్చిన మాట నిజమే, చెట్టులో దేవుడున్న మాట నిజమే. ఆ నిజాన్ని బట్టే ఈనాడు మన దేశంలో చెట్లను పూజిస్తున్నారు మనోళ్ళు. తప్పు లేదు, చెట్టులో దేవుడున్నాడు. దేవుని ప్రతినిధిగా నేను చెప్తున్నాను. కాబట్టి మీరెప్పుడు కూడా ప్రార్థనకి రాని వాళ్ళని మీరు చెట్లకు మొక్కుతారు, పుట్లకు మొక్కుతారు, రాళ్లకు మొక్కుతారు, రప్పలకు మొక్కుతారు అనమాకండి. అందులో దేవుడు ఉన్నాడు. ఆ సంగతి ముందు నువ్వు తెలుసుకో. చెట్టులో దేవుడు ఉన్నాడు, అందుకే నీళ్లు మారిపోయాయి. అక్కడి నుంచి రోజు ఆ చెట్టు యెహోవా దేవుడై ఇశ్రాయేలీలు దండం పెట్టడం ప్రారంభించారు. మరికొంత దూరం ప్రయాణం చేశాక మళ్ళీ నీళ్లు లేవు. వెతికి వెతికి తిరిగి వచ్చారు. మోషే, త్రాగడానికి నీళ్లు లేవు, నీళ్లు లేని ఇక్కడ నువ్వు మమ్మల్ని ఎందుకు దించావు? కనీసం చేతి నీళ్ళన్నా ఉంటే నీతో మాకు పని లేదు, ఆ దేవుడి చెట్టు లాగి మేమే అందులో పడేసేవాళ్ళం. అసలు చేతి నీళ్లు కూడా లేవే. మోషే ప్రార్థన చేశాడు, ప్రభువా ఏం చేయమంటావు? హోరేబులో వీళ్ళందరినీ అక్కడ పోగు చేయి, అక్కడ బండ ఉంది, బండ దగ్గరికి నువ్వు రా, నీకెదురుగా బండలో నేను ఉంటాను, నువ్వు బండను కొట్టు, నేను నీళ్ళు ఇస్తాను. దేవుడు చెప్పిందే. ఇశ్రాయేలీయుల పెద్దలను అక్కడ పోగు చేశాడు. హోరేబులో బండ ఎదుటి నిలబడి మోషే తన చేతనున్న కర్రతో బండను కొట్టగా బండ బ్రద్దలై నీటి ప్రవాహం బయటకు వచ్చింది. ఆ రోజు రావడం కాదు, ఈ రోజుకి అక్కడ నీళ్లు ఉబుకుతూనే ఉన్నాయి. నేను చూసొచ్చి చెప్తున్నా మీతో. ఎప్పుడో జరిగిందని చెప్పుకుంటే ఏమోలే పాస్టర్ గారు నువ్వు చూసావా చచ్చావా అనొచ్చు మీ ఊరోళ్ళు. చూసే చెప్తున్నా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలీలందరూ నీళ్లు తాగి తృప్తి పోయింది. ఎవరే మొన్న దేవుడు చెట్టులోకి వచ్చి నీళ్లు మార్చాడు, ఇవాళ దేవుడు బండలోకి వచ్చి నీళ్లు ఇచ్చాడు. ఇది మా ఊరు బండ కాదురా, దేవుడు వచ్చిన బండ ఇది. దేవుడు బండ, దేవుడే బండ.
ఏ గుళ్ళో ఉన్నా రాయే, రత్నాలైతే లేవు. కానీ ఎందుకు వీళ్ళు పూజిస్తున్నారు మనోళ్ళంటే, రాతిలోనికి ఆనాడు దేవుడు వచ్చిన మాట నిజం. ఈనాడు రాతిని ఓ గుళ్ళో పెట్టి ప్రాణ ప్రతిష్ఠ చేశామని చెప్పి వాళ్ళు నమ్ముతున్నది వాళ్ళు. తేడా లేదు. నేను పురాణాలు చదివి, ఖురాన్ చదివి, బైబిల్ 26 సార్లు పూర్తి చేసి 27వసారి చదువుతూ మీతో మాట్లాడుతున్నా. మీకే డౌట్ ఉన్నా నా ప్రసంగం వరకు నేను మాట్లాడతా మీతో, నో డౌట్. ప్రియమైన దేవుని బిడ్డలారా, దీనిని బట్టి రాతిలో దేవుడున్న మాట నిజం. అందుకే మీకు ఇందాక చెప్పా, మీరు రాళ్ళకు మొక్కుతున్నారు, రప్పలకు మొక్కుతున్నారు అనమాకండి. వాళ్ళు మొక్కటం కాదు, మనం మొక్కితే చూసి వాళ్ళు మొక్కుతున్నారు. అది అసలు సంగతి. అయితే పంతులు గారు, మరి నువ్వు మరి రాయిలో దేవుడు ఉన్నాడు, చెట్లో దేవుడు, చెట్లో కాదు పాములో కూడా దేవుడు ఉన్నాడు బైబిల్ చెప్తుంది. మరి ఇప్పుడు వాటిని పూజిస్తే తప్పేంటి? మనం కూడా యేసు ప్రభు బొమ్మ, మరియమ్మ దిమ్మ పెట్టుకుందామా అనొచ్చు మీరు. నేనేం కాదంట్లా, మీరు అడిగితే జవాబు అయితే చెప్తా. ఇప్పుడు పెట్టుకోకూడదు. మరి ఉన్నాడని నువ్వే చెబుతున్నావు, రాయిలో ఉన్నాడు, చెట్లో ఉన్నాడు అన్నావు, మరి ఇప్పుడు పెట్టుకోవద్దు అంటావేంటి అంటే, కొలసీ పత్రిక 2వ అధ్యాయం 16వ వచనం, 16, 17 చదువు నాన్న. నేను చదువుకుపోతా, మీతో చదివించాలని. కాబట్టి అన్నపానముల విషయములో అయినను, పండుగ అమావాస్యను వాటి విషయములో అయినను మీ ఎవనికి మీకు తీర్పు తీర్చుటకు అవకాశం ఇవ్వవద్దు. ఇవి రాబోవు వాటి యొక్క ఛాయయే కాని నిజ స్వరూపము యేసుక్రీస్తులోనే ఉన్నది. కొలసీ సంఘంలో ఉన్న వాళ్ళంతా యూదులు. యూదులు అంటే దగ్గర దగ్గరగా హిందువులతో సమానం. యూదుల ఆచారాలు హిందువుల ఆచారాలు కమల పిల్లలు, చరిత్ర అది. యూదుల ఆచారాలు హిందూ దేశపు ఆచారాలు కమల పిల్లలు, ట్విన్స్, సేమ్ టు సేమ్ ఉంటుంది అనమాట. ఈ యూదులందరూ మారి మళ్ళీ పౌలుతో గొడవ పెట్టుకున్నారు. పెట్టుకుంటే తప్పేంటి బొమ్మలు అని. అప్పుడు పౌలు అంటాడు, ఆనాడు దేవుడు రాతిలోనికి వచ్చినా, ఆనాడు దేవుడు చెట్టులోనికి వచ్చినా, ఆనాడు దేవుడు ఎత్తబడిన ఇత్తడి సర్పంలోనికి వచ్చి చచ్చే వాళ్ళని బ్రతికించినా అది ఛాయ. ఆ ఛాయారూపకమైన దైవత్వాన్ని యేసుక్రీస్తు అనే పేరుతో మీ ముందుకు తీసుకొచ్చాడు దేవుడు. నిజ స్వరూపము యేసుక్రీస్తు. నిజము అనేది వచ్చిన తర్వాత నీడ అనేది కొట్టివేయబడాలి. అది దాని అర్థం.
ఇంకా అర్థం కావాలంటే చెప్తా. మీ ఊరు నేను మొదటిసారి వచ్చాను. నన్ను మీరు ఇంతకు ముందు చూడని వాళ్ళు పేపర్లో ఫోటో చూసుంటారు. ఈ సంవత్సరం అయ్యగారు కొత్త పాస్టర్ని ఎవరినో తీసుకొస్తున్నాడు, ఎదురుమొండి మోజేస్ అంట. ఎవరు ఎవరంటే అందులో ఉన్న పేపర్లో ఉన్న ఫోటో చూశారు. ఎవరన్నా అడిగినా ఈ సంవత్సరం ఎవరు వస్తున్నారు మీకు, ఈ సంవత్సరం కొత్తగానండి ఎదురుమొండి మోజేస్ ఆయన ఎవడో పేపర్ చూపించిడుగో రెండో ఫోటో అనొచ్చు. నేను కూటానికి వచ్చా, నీతో పాటు ఎవరో కొత్త ఆవిడ్ని తీసుకొచ్చావు. ఏ వదినా ఎదురుమొండి మోజేస్ అన్నావుగా ఏడి అందనుకో, మళ్ళీ బైబిల్లో ఉన్న పేపర్ తీసి ఇడుగో అంటావా? అబ్బేబే అదుగో ఎదురుగుండా ఉన్నాడే ఆయన అంటావా? చెప్పండి, ఏమంటా అది? మరి నేను వచ్చిన తర్వాత కూడా పేపర్లో ఉన్న మోజెస్ గారిని చూస్తే నిన్ను విశాఖపట్నం తీసుకెళ్ళాలి ఇక. అంటే దీని తాత్పర్యం ఏంటంటే, నేను రాకముందు పేపర్లో ఉన్న మోజెస్ గారికి విలువ, నేను వచ్చిన తర్వాత ఆయన్ని కొట్టి పక్కన పడేసి ఎవడైనా నా ముఖమే చూడాలి. ఇది నిజం. దేవుడు యేసుక్రీస్తుగా రాకముందు రాళ్లలో, చెట్లలో, పాములో, ప్రకృతిలో ఆయన ప్రత్యక్షత ఇచ్చిన మాట నిజం. ఈరోజు క్రీస్తు దైవత్వంలో శరీరధారుడై లోకానికి దిగి వచ్చాక వాటిలో దైవత్వం లేదు కనుక వాటిని పూజించకూడదు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.